హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శరత్చంద్రని డ్యాన్స్ అకాడమీ పెట్టడానికి ఒప్పించిన తర్వాత ఇక భూమి గగన్ ఇద్దరు కూడా గదిలోకి వస్తారు. ఇక భూమి అయితే ఎంతో సంతోషంగా నువ్వు సూపర్ బావా అంటూ గగన్ బుగ్గ పైన ముద్దు పెడుతుంది. ఇక గగన్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఇంత షార్ప్ బ్రెయిన్ ఉన్న నువ్వు దొరకడం నాకు అదృష్టం బావా అని చెప్పేసి ఇక భూమి అయితే రెండోసారి కూడా ముద్దు పెట్టేసి తర్వాత ఏమో నువ్వు కేక బావా అంటూ ఇక భూమి అయితే మూడోసారి కూడా ముద్దు పెట్టడంతో ఇప్పటికి నువ్వు మూడు ముద్దులు పెట్టావా, కాసేపు ఆగు బావా భోజనం చేసి వెళ్ళొచ్చు అని చెప్పేసి నువ్వంటే నీతో పాటు కలిసి భోజనం చెయ్యొచ్చు అని అనుకున్నాను, కానీ నువ్వు పెట్టే భోజనం ఇంత బాగుంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చెయ్యలేదు సుమి అని చెప్పేసి ఇక గగన్ సంతోషపడిపోతూ భూమి వైపు చూస్తూ అంటూ ఉంటే ఇక భూమి అయితే సిగ్గుపడుతూ ఉండడం చూసి అదే సిగ్గుతో నాకు ఇంకొక ముద్దు ఇచ్చుకో అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమిని హగ్ చేసుకుంటాడు. దాంతో భూమి ఇక గగన్కి లిప్ కిస్ ఇవ్వడం కోసమని అలా దగ్గరికి వస్తూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి వచ్చిన నక్షత్ర అయితే కోపంతో రగిలిపోతూ బావా అని చెప్పి పిలవడంతో ఇక భూమి సిగ్గుపడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. గగను ఫేస్ మీద భూమి లిప్స్టిక్ మరకలు చూసి ఇక నక్షత్ర అయితే కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంటూ అయితే కన్నీళ్లను కార్చకుండా అలాగే దిగమింగుకొని టిష్యూ పేపర్ తీసుకొచ్చి ఇక గగన్ మొహానికి ఉన్న ఆ లిప్స్టిక్ మరకలన్నింటినీ కూడా తుడుస్తూ ఉంటుంది. ఇక గగను ఏమీ మాట్లాడకుండా అలా నక్షత్ర వైపు చూస్తూ తుడిపించుకుంటూ ఉంటాడు. మరి ఫైనల్గా గగను నక్షత్రకి ఎలాంటి షాక్ ఇస్తాడు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.